Welcome to my channel Veena's paradise story world. నేనే నీ ప్రాణమై ఉండిపోవాలని స్టోరీ వింటున్న వాళ్ళందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. కొత్త స్టోరీస్ మీ ముందుకు వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక స్టోరీలోకి వెళ్దాం. తన్మయ్ సుహా పార్కులో కాసేపు సరదాగా టైం స్పెండ్ చేశాక బీచ్కి స్టార్ట్ అయ్యారు. కాసేపటికి బీచ్కి చేరుకున్నారు. నడుస్తూ బీచ్ లోపలికి వెళ్ళి సాయంత్రం సమయం ఆకాశం నెమ్మదిగా తన రంగులు మార్చుకుంటూ ఉంది. ఎర్రగా బంగారు మెరుపులతో సూర్యుడు సముద్రం అంచున కరిగిపోతున్నట్టున్నాడు. తెరల మాదిరిగా అలలు మెల్లగా తీరాన్ని తాకుతూ మురిసిపోతున్నాయి. సముద్రపు చల్లని తేమ చెంపలపై తాకుతూ ఓ మృదువైన స్పర్శలా అనిపిస్తుంది. సూర్యకాంతి నీటి మీద పడుతూ బంగారు రేఖలా మెరుస్తుంది. అక్కడే తన్మయ్ సుహా నిశ్శబ్దంగా నిలబడి ఆ దృశ్యాన్ని చూస్తుంటే మాటలే అవసరం లేకుండా హృదయం నిండిపోతుంది. అలలు పాదాలని ముద్దాడి ఎంత వేగంగా వస్తున్నాయో అంతే వేగంగా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది సుహానీకి. సముద్రపు హోరు కూడా హాయిగా వినిపిస్తుంది. సాయంత్రం కావడంతో చల్లగాలి వీస్తుంది. ఇద్దరూ ఆ బీచ్ దగ్గర నిలబడి అలల్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూడండి తన్మయ్ గారు, సూర్యుడు కూడా ఎంత అందంగా బయలుదేరిపోతున్నాడు. ఒక్కసారిగా ఈ సముద్రమంతా బంగారు రంగులో మెరుస్తూ చాలా అందంగా ఉంది కదా అంది. ఏమో నాకు నీకంటే ఏది అందంగా కనిపించట్లేదు అన్నాడు. ఆహా అని అందంగా నవ్వింది. ఆ నవ్వు అతని గుండెల్లో నింపుకొని ఆమెను చూస్తూ ఉండిపోయాడు. సముద్రపు గాలి ఆమె జుట్టుతో ఆడుతుంటే అతను కళ్ళు తిప్పుకోలేకపోయాడు. ఏంటి అలా చూస్తున్నారు అడిగింది. ఏమో చాలా నచ్చేశావు అన్నాడు ఆమెను వెనక నుండి హత్తుకుంటూ. ఇప్పుడు నచ్చడమేంటి అంటే ఇంతకుముందు నచ్చలేదా అడిగింది. చూసిన ఫస్ట్ చూపులోనే నచ్చేశావు తెలుసా? అసలు ఆ రోజు మన మధ్య జరిగింది అదొక అందమైన జ్ఞాపకం. ఆ ఒక్క రాత్రిలోనే నువ్వే నా జీవితమని నేను ఎలా డిసైడ్ అయ్యానో ఇప్పటికీ చాలామందికి అర్థం కాలేదు. కానీ ఆ రోజు నీ దగ్గర నాకు ఏ ప్రేమ దొరికిందో అది నాకు మాత్రమే తెలుసు. Thanks రా నా లైఫ్లోకి వచ్చినందుకు అన్నాడు. మీలాంటి ప్రేమించే పర్సన్ నా లైఫ్లోకి రావడం నా లక్కీ. Thanks నేను మీకు చెప్పాలి. Thank you Tanmay గారు, మీరు నా జీవితంలోకి రాకపోయి ఉంటే నా జీవితం ఎలా ఉండేదో నా ఊహకి కూడా అందడం లేదు. ఇప్పుడు ఈ నిమిషం చాలా సంతోషంగా ఉంది. మీతో ఈ జీవితం హ్యాపీగా అనిపిస్తుంది. ఇద్దరం లైఫ్ లాంగ్ ఇలానే హ్యాపీగా ఉంటే అంతే చాలు, ఇంకేం అవసరం లేదు అంది. ఉంటాంరా, ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉంటాం చెప్పాడు ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టి. తర్వాత ఇద్దరూ అక్కడే ఇసుక తెన్నెల మీద కూర్చొని సముద్రాన్ని చూస్తూ ఎన్నో కబుర్లు చెప్పుకున్నాక రాత్రి అవుతూ ఉండగా ఇంటికి స్టార్ట్ అయ్యారు. బయట రెస్టారెంట్లో ఫుడ్ తినేసి బయలుదేరారు. కాసేపటికి ఇంటికి చేరుకున్నారు. వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నారు. ఇంట్లో అందరూ వీరభద్రం గారితో సహా. వాళ్ళిద్దరూ ఇంట్లోకి అడుగు పెట్టగానే అయిపోయిందా ఊరి మీద బలాదూర్ తిరగడం అడిగింది సరిత. మేమేమైనా మీ డబ్బులు ఖర్చు పెట్టి తిరిగామా? మీకెందుకు అంత ప్రాబ్లం? మా ఇష్టం, మేము ఎక్కడికైనా వెళ్తాం, ఎప్పుడైనా వస్తాం, మీకెందుకు అన్నాడు తన్మయ్. వీరభద్రం గారు సరిత వైపు సీరియస్గా చూశారు. సరిత నోరు మూసేసింది. మాట్లాడాల్సిన విషయం గురించి మాట్లాడితే బాగుంటుంది, అనవసరమైన ప్రసంగం ఎందుకు అన్నారు. ఆ మాట్లాడాల్సిన విషయం ఏదో నువ్వే మాట్లాడు నాన్న అంది. మాట్లాడడానికే కదా ఇక్కడున్నాను, అప్పుడు మీరంతా కాసేపు నోరు మూసుకొని ఉండండి అన్నారు. అందరూ నోర్లు మూసేస్తే వీరభద్రం గారు ఏమి అడగబోతున్నారా అని తన్మయ్ సుహా ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. తన్మయ్, నీ పర్సనల్ విషయాలు ఎలా ఉండని అనవసరం. ఎందుకంటే మాకు చెప్పి నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకురాలేదు కాబట్టి మీరు ఎలా ఉన్నా అది నేను పట్టించుకోను. కాకపోతే కంపెనీ విషయంలో మాత్రం నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తానంటే నేను ఊరుకోను, ముందే చెప్తున్నాను అన్నారు. నేనేం చేశాను తాతయ్య ఇప్పుడు? ఎందుకు అలా మాట్లాడుతున్నారు అడిగాడు. ఇంకా ఏం చేయాలి? కంపెనీ విషయంలో ఆ అమ్మాయి ఎందుకు తలదూరుస్తుంది? ఆ అమ్మాయికి కంపెనీకి ఏంటి సంబంధం అడిగారు. తాతయ్య, తనకి కంపెనీకి ఏంటి సంబంధం అనే విషయం పక్కన పెట్టండి. ముందు మీరేం అడగాలనుకున్నారో అది డైరెక్ట్గా అడగండి. ఇప్పుడు సడన్గా ఈ విషయం అడుగుతున్నారు అంటే మీ బ్రెయిన్లోకి వీళ్ళంతా కలిసి ఏదో ఎక్కించి ఉంటారు కదా, అదేంటో ముందు బయట పెట్టండి. మీరు ప్రాపర్గా అడిగితే నేను ప్రాపర్గా సమాధానం చెప్తాను. మీరు డొంక తిరుగుడుగా మాట్లాడితే నా సమాధానం కూడా పర్ఫెక్ట్గా ఉండదు చెప్పాడు. ఏంట్రా డైరెక్ట్గా చెప్పేది అంది జలజ. మిమ్మల్ని నోరు మూసుకోమని చెప్పానా లేదా? మీరే అడుగుతారంటే అడగండి, ఇక నేనెందుకు? నేను పోతాను ఆ రూమ్కి. లేదు నేనే అడిగే వరకు వెయిట్ చేస్తాను అంటే ఇప్పుడు ఎలా నోరు మూసుకొని ఉన్నారో అలాగే నోరు మూసుకొని ఉండండి అన్నారు. సరే మీరే అడగండి మావయ్య అంది జలజ. మొన్న సమృద్ధి కంపెనీ వాళ్ళు ఏదో టౌన్షిప్ కట్టడం కోసం కంపెనీకి వస్తే ఈ అమ్మాయి ఏదో సలహా ఇచ్చిందంట. అసలు ఈ అమ్మాయి ఎవరు సలహా ఇవ్వడానికి? రేపొద్దున ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరు ఫేస్ చేస్తారు? అమ్మాయి అంటే నీకు ఇష్టం ఉంటే నీ వరకు పరిమితం చేసుకో, అంతేగాని కంపెనీ విషయాల్లో ఆ అమ్మాయిని జోక్యం చేసుకోనివ్వకు. ఆ అమ్మాయికి ఏం తెలుసని కంపెనీ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి? కంపెనీ విషయాలు చూసుకోవడానికి మనమందరం ఉన్నాం కదా, సరిపోదనా? మధ్యలో ఆ అమ్మాయి ఎందుకు అన్నారు. అది కాదు తాతయ్య గారు అని సుహా ఏదో చెప్పబోతూ ఉంటే నువ్వు మాట్లాడకు, నేను నిన్ను అడగలేదు, ఇది నాకు నా మనవడికి సంబంధించిన విషయం, ఇందులో నీ జోక్యం అనవసరం అన్నారు వీరభద్రం గారు సీరియస్గా. సుహా నువ్వు కాసేపు ఆగు అన్నాడు. మీరు అడిగిన అన్ని క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చెప్తాను. అంతకంటే ముందు నేను ఒక్క క్వశ్చన్ వేయాలి అనుకుంటున్నాను. సమృద్ధి కంపెనీతో మనకి డీల్ జరిగి 4-5 డేస్ అయిపోతుంది. అప్పుడు లేనిది ఇప్పుడు సడన్గా ఈ విషయం మీ వరకు వచ్చిందంటే కంపెనీ విషయాలు మీ వరకు మోస్తున్నది ఎవరు? ముందు అది చెప్పండి. అప్పుడు మీరు అడిగిన అన్ని ప్రశ్నలకి నేను కూడా సమాధానం చెప్తాను అన్నాడు.
చెప్తే ఏముంది? విషయం అయితే అదే కదా అన్నారాయన. నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ అది కాదు తాతయ్య. చెప్పింది ఎవరు? సునీలేనా? అడిగాడు. అవును వాడే. ఇప్పుడేంటైతే అన్నారు. సునీల్ అరిచాడు తన్మయ్. సునీల్ ఏం తెలియనట్టుగా గదిలో నుండి బయటికి వచ్చాడు. నువ్వే చెప్పావా తాతయ్యతో? అడిగాడు. అవునన్నయ్య, కంపెనీ ఏదైనా ప్రాబ్లంలో పడుతుందేమో అని టెన్షన్తో తాతయ్యకి చెప్పాను అనే మాట పూర్తి కాకముందే సునీల్ చెంప మీద ఒక్కటి పీకాడు. కళ్ళు బైర్లు కమ్మాయి సునీల్కి. ఇంట్లో అందరూ షాక్ అయ్యారు, వీరభద్రం గారితో సహా. ఎందుకు కొట్టావురా నా కొడుకుని? అడిగింది జలజ. అసలు వీడు చేసిన వెధవ పనులకి చంపేయాలి, కొట్టడంతోనే ఆపేశాను, సంతోషించండి అన్నాడు. వాడేం చేశాడ్రా ఇప్పుడు? వాడినెందుకు కొట్టావు? వాడు కంపెనీ మంచి గురించే కదా చెప్పాడు అన్నారు వీరభద్రం గారు. ఏం చేశాడా? అసలు వీడు చేసిన వెధవ పని గురించి మీకు చెప్పుంటే ఈ పాటికి మీరే నాలుగు పీకేవారు. ఎవరికి? వీడికి కంపెనీ గురించి కన్సర్న్ ఉందా? అసలు వీడు ఏం చేశాడో తెలుసా? సంజయ్ సిన్హా ప్రాజెక్ట్ ఆగిపోవడానికి కారణమే వీడు అన్నాడు. ఆ మాట వినగానే టెన్షన్తో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి సునీల్కి. మిగతా వాళ్ళందరికీ కూడా పై ప్రాణాలు పైనే పోతున్నాయి. వీరభద్రం గారు షాక్ అవుతూ ఏంటి వీడా? అడిగారు. అవును వీడే. నేను మెటీరియల్ తెమ్మని వీడికి చెక్ అష్యూర్ చేస్తే వీడి డబ్బులన్నీ వీడి జల్సాలకి ఖర్చు పెట్టేసి మెటీరియల్కి అడ్వాన్స్ ఇవ్వలేదు. దానివలన వర్క్ 10 డేస్ ఆగిపోయింది. మీకు తెలుసు కదా, 10 డేస్ వర్క్స్ ఆగిపోతే మనకి ఎంత లాస్ వస్తుందో. ఈ విషయం సంజయ్ సిన్హాకి తెలిసి ఎంత పెద్ద గొడవ చేశారో తెలుసా? టైం కూడా మన దగ్గర లేదు. నేను సందీప్ తల పట్టుకున్నాం ఆ విషయం గురించి. ఆల్మోస్ట్ ప్రాజెక్ట్ మన చేజారిపోయింది అనుకున్నా. మన రెప్యుటేషన్ మొత్తం మార్కెట్లో పోయింది అని ఎంత కంగారు పడ్డానో తెలుసా? అలాంటి టైంలో మీరంటున్నారే ఈ కంపెనీకి తనకి ఏంటి సంబంధం అని. తనే ఈ కంపెనీని ఆ రోజు కాపాడింది. సుహానీనే ఈ కంపెనీ గౌరవాన్ని కాపాడింది అన్నాడు. తన్మయ్ ఏం చెప్తున్నాడో అర్థం కాక ఆశ్చర్యంగా చూశారు వీరభద్రం గారు. అవును, అప్పుడు తనే మన కంపెనీతో టైఅప్ అవడానికి కొన్ని కంపెనీస్ ఉంటాయి కదా, అలాంటి కంపెనీస్ని రెండింటిని మన కంపెనీతో కొలాబరేట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్ తీసుకొని తర్వాత వాళ్ళకి తిరిగి రిటర్న్ ఇవ్వచ్చు అని ఐడియా చెప్పింది. ఆ టైంలో నా బ్రెయిన్ కూడా ఏమీ పనిచేయలేదు. నేను సందీప్ ఆల్మోస్ట్ అన్ని విధాలుగా ట్రై చేసి ఓడిపోయి కూర్చున్న టైంలో తనిచ్చిన ఐడియా వర్కౌట్ అయ్యి సంజయ్ సిన్హా ప్రాజెక్ట్ ఇన్ టైంలో కంప్లీట్ చేసి ఆయనకి ఇవ్వగలిగాము. తనే లేకపోతే ఏం జరిగి ఉండేదో మీకే అర్థమై ఉంటుంది ఈ పాటికి. ఇప్పుడు చెప్పండి, తను చేసిన తప్పేంటి? ప్రాబ్లంలో ఉన్న కంపెనీని సేవ్ చేయడమా? ఏంటి తను చేసిన తప్పు? అడిగాడు. వీరభద్రం గారు ఏమీ మాట్లాడలేదు. ఆయనకి నిజంగా సుహాని ఇదంతా చేసింది అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇక మొన్న సమృద్ధి కంపెనీ ప్రాజెక్ట్ గురించి అంటారా? వాళ్ళు టౌన్షిప్ ప్లాన్ చేస్తున్నారు, అది కూడా చాలా తక్కువ బడ్జెట్తో. ఎంత సింపుల్గా క్యాలిక్యులేట్ చేసుకున్నా మన బడ్జెట్కి వాళ్ళ బడ్జెట్కి ఎక్కడా టాలీ అవ్వకపోతే అప్పుడు కూడా తనే ఐడియా ఇచ్చింది అని సుహా చెప్పిన ఐడియా గురించి మొత్తం వీరభద్రం గారికి ఎక్స్ప్లెయిన్ చేశాడు.
తన వల్లే ఈ ప్రాజెక్ట్ మన చేతికి వచ్చింది. ఆల్రెడీ ఇందాకే కాల్ చేశారు సమృద్ధి కంపెనీ ఎండి. టౌన్షిప్లో half of the houses already sale అయిపోయాయంట. ఇక మిగతాది కూడా సేల్ అయిపోతే మన ఐడియా వర్కౌట్ అయినట్టే, గ్రాండ్ సక్సెస్ అయినట్టే. మిగతా సిటీస్లో కూడా ఇలాగే ప్లాన్ చేద్దాం, అన్నీ కూడా మీకే కాంట్రాక్ట్ ఇస్తామని చెప్పారు. ఇప్పుడు చెప్పండి, ఆ రోజు తను ఆ ఐడియా చెప్పకపోయి ఉంటే ఈ సమృద్ధి కంపెనీ ప్రాజెక్ట్ ఖచ్చితంగా మన చేజారిపోయి ఉండేది. అప్పుడు ఈ మెట్రోపాలియన్ సిటీస్ అన్నిట్లోనూ టౌన్షిప్ కట్టే ఆపర్చునిటీ మనకు లేకుండా పోయేది. మీకే తెలుసు, ఇలాంటి ఒక ప్రాజెక్ట్ మన కంపెనీకి వస్తే అది ఎంత పెద్ద ప్రాజెక్ట్ అవుతుందో, దానివల్ల మన కంపెనీకి మార్కెట్లో ఎంత మంచి పేరు వస్తుందో. మరి తను ఇన్వాల్వ్ అవ్వడం వలన ఏం తప్పు జరిగింది? ఒకసారి కంపెనీ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కాపాడితే ఈసారి ఒక పెద్ద ప్రాజెక్ట్ మన చేతికి వచ్చేలా చేసింది. అడిగారు కదా తను ఎవరు అని. Ghattamaneni constructions MD Tanmay Vinda Ghattamaneni wife తను. తనకి కంపెనీలో జోక్యం చేసుకోవడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. అది తను నా భార్య అయినందుకు కాదు. అసలు తను ఏం చదువుకుందో తెలుసా? మార్కెటింగ్ మేనేజ్మెంట్ కోర్సులో ఎంబీఏ చేసింది తను అన్నాడు. అప్పటికే సుహాని గురించి చెప్పినవని విని ఇంట్లో వాళ్ళందరికీ తల తిరుగుతూ ఉంటే ఇప్పుడు తన చదువు గురించి చెప్పేసరికి కళ్ళుగుడ్లు బయటకు వచ్చేసాయి ఒక్కొక్కరికి. వీరభద్రం గారికి అయితే నిజంగా షాక్ కొట్టినట్టే అయింది. సుహాని అంత చదువుకుని ఉంటుందని ఆయన అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంబీఏ చేసిన తను ఏ రకంగా చూసుకున్నా ఆ కంపెనీకి సలహాలు ఇవ్వడానికి ఎలిజిబులే. ఇంకొకసారి సుహానీకి కంపెనీతో ఏం సంబంధం లేదని అనొద్దు తాతయ్య. ఇంట్లో కంపెనీ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి మిగతా వాళ్ళకి ఎంత అర్హత అయితే ఉందో సుహానీకి అంతే అర్హత ఉంది. అది అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఇక కంపెనీ గురించి తెగ కన్సర్న్ చూపిస్తున్న ఈ మహానుభావుడు కంపెనీని ఏ పొజిషన్కి తీసుకువచ్చాడో మీకు ఆల్రెడీ తెలుసు. మరి వాడి మాటలు నమ్మి మీరు నన్ను ప్రశ్నిస్తున్నారు. ఏం చెప్పాలో కూడా నాకు ఈ టైంలో అర్థం కావట్లేదు. మీరు నన్ను నమ్మకపోయినా పర్వాలేదు, వీడిని నమ్మకండి. ఎందుకంటే వీడు నమ్మించి నమ్మకద్రోహం చేస్తాడు. ఆ రోజు సుహాని హాస్పిటల్లో ఉన్నప్పుడు సుహాని కంప్లైంట్ ఇచ్చిందని ఫేక్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులు నన్ను వెతికేలా చేసింది వీడే. అదంతా వీడు పోలీసులకి డబ్బిచ్చి ఆడించిన నాటకం అన్నాడు. ఆ మాట వినగానే వీరభద్రం గారి కాళ్ళ కింద భూమి ఒక్కసారిగా కంపించినట్టు అయింది. ఏమంటున్నావు తన్మయ్, నిజమా అడిగారు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. నిజం తాతయ్య, ఐజీ గారితో మాట్లాడి ఆ పోలీసుని గట్టిగా ఎంక్వైరీ చేస్తే వాడు నిజాలన్నీ బయటికి చెప్పాడు. వీడే వాడికి డబ్బులిచ్చి ఇలా చేయించాడు. లక్కీగా సుహాని నా దగ్గరే ఉంది కాబట్టి ఆ రోజు ఏ ప్రాబ్లం లేదు. లేకపోతే ఆ కేసు నా మెడకి చుట్టుకొని ఉండేది అన్నాడు. వీరభద్రం గారికి తల గిర్రను తిరిగింది తన్మయ్ చెప్పిందంతా విన్నాక. సునీల్ గట్టిగా అరిచారు. సునీల్ బెరుకు బెరుగ్గా వచ్చి వీరభద్రం గారి ఎదుట నిలబడ్డాడు. వాడు చెప్పిందంతా నిజమేనా అడిగారు. అది తాతయ్య అని నీళ్ళు నములుతూ ఉంటే సునీల్ చెంప మీద ఒక్కటి కొట్టారు. ఈసారి చుక్కలు కనిపించాయి సునీల్కి.
నువ్వు వెధవా అని తెలుసు కానీ మరీ ఇంత వెధవా అని అనుకోలేదు. నువ్వు కంపెనీ మీద ఎంత బాధ్యత చూపించి మాట్లాడుతూ ఉంటే నిజంగా మారావేమో అనుకున్నాను. కానీ ఇదంతా వాడిని కంపెనీ నుండి దూరం చేయడానికి నువ్వు ఆడిన నాటకమని తెలుసుకోలేకపోయాను. చేయాల్సిందంతా చేసి ఇందాక నా దగ్గరికి వచ్చి ఏం తెలియని వాళ్ళలాగా ఎన్ని నాటకాలు ఆడావు అని చెప్పి ఇంకొక చెంప మీద వాయించి వదిలారు. సునీల్ చెంప మీద చేయి వేసుకున్నాడు. చిచ్చి, రోజురోజుకి ఇంట్లో ఒక పద్ధతి పాడు లేకుండా పోతుంది. మీ అందరూ చేసిన వెధవ పనులు తెలిసి కూడా మిమ్మల్ని ఇంట్లో ఉంచినందుకు ముందు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. మీరు మారుతారు అని చూసి వృధా ప్రయాస అని అర్థమైంది. ఇంకొకసారి కంపెనీ గురించి కానీ వాడి గురించి కానీ కన్సర్న్ ఉన్నట్టు నా దగ్గర మాట్లాడితే చంపేస్తాను. ఎంత వీలైతే అంత మీ అందరూ ఈ కంపెనీకి ఈ ఇంటికి చాలా దూరంగా ఉండండి. అప్పుడే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనేసి సారీ తన్మయ్ అని చెప్పి తన్మయ్ సుహాని ముఖం చూడకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వీరభద్రం గారు వార్నింగ్తో అందరూ కరెంట్ షాక్ కొట్టిన కాకుల్లాగా అయిపోతే సుహా మనం కూడా వెళ్దాం పదా అన్నాడు తన్మయ్. మీరు వెళ్ళండి తన్మయ్ గారు, పిన్ని అత్త వాళ్ళతో నాకు చిన్న పనుంది, అది చూసుకొని వస్తాను అంది. త్వరగా వచ్చేయ్ అనేసి పైకి వెళ్ళిపోయాడు తన్మయ్. సుహాని సునీల్ రెండు చెంపలు చూసి అయ్యయ్యో గట్టిగా తగిలినట్టుందే, పోనీలే మీకు ఇలాంటి దెబ్బలేమైనా కొత్తనా, ఇలాంటి తిట్లేమైనా కొత్తనా, ఇవన్నీ మీకు అలవాటే కదా, మీవి ఎలాగూ సిగ్గులేని జన్మలే, ఇవన్నీ వదిలేసి రేపటి నుంచి మళ్ళీ కంపెనీని ఇంటిని ఎలా కోల్చాలో, మా ఆయన్ని ఎండీ సీట్ నుంచి ఎలా దించాలో కొత్త ప్లాన్లు వేయండి. ఈసారి ఇలా మా మీద ఉన్నవి లేనివి చెప్పడం కాకుండా ఇంకాస్త కొత్తగా ఆలోచించండి. ఎలాగూ ఏ పని పాట లేక తిని ఇంట్లో ఖాళీగానే కూర్చుంటున్నారు కదా, పనికొచ్చే ప్లాన్లు కూడా వేయలేరా మీరు? ఇలాంటి పనికి మాలిన ప్లాన్లు వేసి మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు దెబ్బలు తింటారు చెప్పండి అంది. సునీల్కి ఉక్రోషం పొంగుకొచ్చి ఏయ్ నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అన్నాడు కోపంగా. మీరు ఎక్కువ చేస్తే నేను ఎక్కువే మాట్లాడతాను అంది. మా సంగతి నీకు ఇంకా పూర్తిగా తెలీదు, ఇలా మాట్లాడితే ఊరుకోని చెప్తున్నా అన్నాడు. ఊరుకోకపోతే ఏం చేస్తావు, ఊరేస్తావా? నీ వెధవ బెదిరింపులు నా దగ్గర కాదు ఇంకెవరి దగ్గరైనా చూపించుకో అంది. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాతయ్య గారిలాగా నేను కొట్టు ఊరుకోను, జాగ్రత్త అనేసి కోపంగా పైకి నడిచింది. ఛా అని ఆవేశంగా తన గదికి వెళ్ళిపోయాడు సునీల్. తొట్టి గ్యాంగ్ కూడా సునీల్ వెంటే నడిచారు. సునీల్ ఆవేశంగా గదిలో ఉన్న వస్తువులన్నీ నేలకేసి విసిరేస్తూ ఉంటే అక్కడేం చేయలేక వీడిక్కడ అన్నీ విసిరేస్తాడేంటి అంది సరిత. అత్త అరిచాడు సునీల్. ఎందుకు అరుస్తున్నావురా, నేను చెప్పిన దాంట్లో తప్పేముంది అంది. నీకు అన్నీ తెలుసు, అయినా కూడా ఇలా మాట్లాడుతున్నావు. నేను అప్పుడు ఏం చేసినా వాడిని ఇరికించి ఈ ఆస్తి చేజిక్కించుకోవాలనే కదా నా ప్లాన్ అంతా, కానీ నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావేంటి అన్నాడు. అలాగా, మరి వాడు చెక్ అష్యూర్ చేశాడు కదా, ఆ చెక్కు డబ్బులు ఏం చేశావు అడిగింది. సునీల్ ఏం మాట్లాడలేదు. ఏ క్లబ్లోనో తగలేసి ఉంటాడు అన్నాడు సురేష్. అక్కడికి మీరేదో ఉత్తమమైన పనులు చేసినట్టు మావాడిని అంటారేంటి అంది జలజ.
మీరు ఏంటి మీరు? ఏం చేసినా అందరం కలిసే కదా చేశాం. అందరినీ కలిపే అను అంది సరిత. ఇలా వాళ్ళల్లో వాళ్ళే వాదులాడుకుంటూ ఉంటే ఆపండి అరిచాడు సునీల్. మనలో మనం తగులాడుకుంటే ఏమొస్తుంది? చూశారుగా ఇంట్లో మన పరిస్థితి ఎలా ఉందో. తాతయ్య దగ్గర ఏం చేద్దామంటే ఇంకేదో జరిగింది. అది చూస్తే అలా వార్నింగ్ ఇచ్చిపోయింది. వాడు చూస్తే అసలు మనం పట్టించుకోవడం లేదు. వీటన్నింటి గురించి వదిలేసి మనం చేసిన పనుల గురించి మాట్లాడతారేంటి మీరు అన్నాడు సునీల్. అవునరా, నాన్న దగ్గర ఏదో చెప్పి వాళ్ళని ఇరికిద్దామంటే వాడేంటి మన గురించి మొత్తం అంతా నాన్నతో చెప్పేశాడు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాడు అలా చేస్తాడని. అది చూస్తే బలంగా ఇంట్లో పాతుకుపోయింది. ఇప్పుడు మనం ఏదో ఒకటి చెయ్యకపోతే ఇక అంతే సంగతులు అంది సరిత. ఆలోచించాలత్తా, ఈసారి పెద్ద ప్లాన్ వేయాలి. ఏం చేసినా ఈ ఆస్తి మనం చేజెక్కించుకోవాలి. ఆ సుహాని పొగర అణచాలి అన్నాడు. ఇక సునీల్ బూస్టప్ ఇవ్వడమే ఆలస్యం, రెచ్చిపోయి పథకాలు రచించే పనిలో నిమగ్నమైపోయారు అందరూ. వీరభద్రం గారు గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు. ఆయన ఆలోచనలన్నీ తన్మయ్ మాటల చుట్టే తిరుగుతూ ఉన్నాయి. సుహానీ గురించి ఆయన తక్కువ అంచనా వేశారు. కానీ ఇప్పుడు తన్మయ్ చెప్పిన తర్వాత ఎందుకో తెలీదు ఆమె మీద ఒక మంచి అభిప్రాయం మొదటిసారి కలిగింది ఆయనకి. నిజానికి సుహానీ తన్మయ్ గదికి వెళ్ళింది అన్న ఒక్క అభిప్రాయం తప్పితే సుహానీ మీద ఆయనకు ప్రత్యేకమైన కోపం ఏమీ లేదు. మీద అభిమానాన్ని ఆమె తప్పు చేసింది అన్న ఒక్క విషయం కప్పిపుచ్చేస్తూ ఉంటే ఆయన ఆలోచనలు ఎక్కడి నుంచి ఎక్కడికో సాగిపోతున్నాయి. గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి మంచం మీద వాలారు తన్మయ్ సుహా ఇద్దరు. ఈరోజు ఫుల్ డే నీతోనే ఉన్నాను. ఎలా ఉందిరా ఈ రోజంతా అడిగాడు. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు చాలా బాగా గడిచిపోయింది కదా అడిగింది అతని గుండెల మీద తలవాల్చి. అతను ఆమెని కౌగిట్లో పదుకొని అవును అన్నాడు. సరయు వాళ్ళు రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది అంది. ఎంత హ్యాపీగా ఉంది అన్నాడు ఆమెకు దగ్గరగా జరిగి ఆమె కింద పెదవి స్మూత్గా లిక్ చేస్తూ. ఏం చేస్తున్నారు మీరు అంది. సుహా పిలిచాడు గారంగా. ఆమె సిగ్గుపడుతూ చెప్పండి అంది. అతని పెదవులతో మెడవంపుల్లో ముద్దులు పెడుతూ ఉంటే ఆమెకి ఏదో అవుతూ ఉంది. చప్పున అతన్ని అల్లుకుపోయింది. పెదవుల దగ్గర మొదలైన అతని ప్రయాణం ఎక్కడెక్కడికో పోతూ రెండు శరీరాల్ని ఏకం చేసే పనిలో నిమగ్నమైపోతూ ఉంటే ఆమెను ముద్దుల్లో ముంచేసి హద్దులు లేకుండా ఆమెతో సరసానికి సన్నద్ధమవుతూ ఆమెను మురిపిస్తూ ముద్దుగా ఆమె అందిస్తున్న ముద్దుల్ని అందుకుంటూ అతను కూడా లెక్కలేనన్ని ముద్దులు పెట్టేసి మధ్య మధ్యలో పంటిఘాట్లు పెడుతూ కొరికిన చోట నాలుకతో తడి అద్దుతూ ఆమెను మోహంలో ముంచేస్తూ అతను మెల్లగా ఆమెలో కలిసిపోతూ ఆమెను తనలో కలుపుకున్నాడు. రెండు శరీరాల మధ్య అతను రాజేసిన వేడి రాజుకొని శరీర దాహాలు తీరగానే చల్లారిపోయింది. ఒకరి కౌగిట్లో ఒకరు ఒదిగిపోయారు. ఆమెను గట్టిగా కౌగిట్లో పదుకొని ఆమె నుదురు మీద ముద్దు పెట్టి ఆమె ముఖాన్ని ప్రేమగా తడిమి, ఈ రోజంతా తిరిగి తిరిగి బాగా అలసిపోయాం కదా, ఇక నిద్రపోరా, గుడ్ నైట్ అన్నాడు. గుడ్ నైట్ అంది ఆమె కూడా. కాసేపటికి అతను నిద్రలోకి జారుకున్నాడు. కానీ ఆమెకు మాత్రం నిద్ర రావడం లేదు. సునీల్ గురించి ఆలోచిస్తూ ఉంది. అతను అంత పెద్ద కుట్ర ఎలా చేయగలిగాడు? వీళ్ళంతా తోరు దొంగలు.
వీళ్ళకి ఎప్పటి నుంచో తన్మయ్ గారి మీద కోపం ఉంది, అందుకే ఇలా చేస్తున్నారు అనుకుంది. అప్రయత్నంగానే ఆమె ఆలోచన సరయు చెప్పిన మాటల వైపుకు మళ్ళింది. అవును, తన్మయ్ గారు ఆ రోజు ఉన్నట్టుండి నన్ను వెనక నుండి హత్తుకొని I want you అన్నారు. ఎందుకు ఆయన అలా అయిపోయారు? ఈ విషయం గురించి ఆయన్ని ఏమైనా అడుగుదామా? ఈ విషయానికి సునీల్కి ఏమన్నా సంబంధం ఉందా అని ఆలోచిస్తూ ఉంది. ఆమెకు బుర్ర పనిచేయడం లేదు. ఆలోచనలు ఒకదాని నుంచి ఒకదానికి మారిపోతూ ఉన్నాయి. ఎక్కడో ఏదో తేడా జరుగుతుంది అని ఆమె మనసు చెప్తుంది కానీ సరిగ్గా ఒక అంచనాకి రాలేకపోతుంది ఆమె. ఈ విషయం గురించి తన్మయ్ గారితో మాట్లాడడం కంటే సందీప్ అన్నతో మాట్లాడడం బెటర్ అనుకుంది. వీలు చూసుకొని ఒకసారి మాట్లాడాలి అనుకొని ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. మరుసటి రోజు ఉదయం ఎప్పట్లాగానే లేచి దేవుడికి దీపం పెట్టుకొని అందరి కోసం టిఫిన్ చేసి టేబుల్ మీద సర్దుతూ ఉంది. తన్మయ్కి ఆఫీస్లో ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉండడంతో అతను బ్రేక్ఫాస్ట్ చేయకుండానే వెళ్ళిపోయాడు. వీరభద్రం గారు టిఫిన్ తినడానికి వచ్చారు. ఎప్పుడూ సుహానీని కోపంగా చూసే ఆయన చూపులు ఈరోజు ఎందుకో అంత చురుగ్గా తగలడం లేదు. శాంతంగా ఉన్నట్టు అనిపించాయి. మొదటిసారి ఆమెను చూసే చూపుల్లో తేడా గమనించింది. కొంచెం సంతోషంగా అనిపించింది. ఆయనకి టిఫిన్ వడ్డించి తొట్టి గ్యాంగ్ మొత్తం కూడా టిఫిన్ తినడానికి వచ్చారు. శుభ్రంగా తినేసి సుహానీని ఒకటి రెండు మాటలు విసిరేసి వెళ్ళారు. దానికి ఆమె కూడా గట్టిగానే సమాధానం చెప్పింది. ఆ రోజంతా తన్మయ్ మీటింగ్స్లోనే బిజీగా ఉన్నాడు. సుహా కూడా అసలు తన్మయ్ ఆ రోజు తనతో అలా బిహేవ్ చేయడానికి వీళ్ళకి ఏదైనా సంబంధం ఉందా అనే ఆలోచనలోనే నిమగ్నమైపోయింది. రాత్రి అవుతూ ఉండగా అందరూ భోజనాలు తినేసి ఎవరి గదులకు వాళ్ళు వెళ్ళిపోయారు. సుహాని మంచినీళ్ళ కోసం కిందకు వచ్చేసరికి ఇంటి ముందు కారు ఆగింది. ఈ టైం అప్పుడు ఎవరి కారు ఆగింది అనుకొని బయటికి వెళ్ళి చూస్తే కారులోంచి శ్వేత కిందకు దిగింది. బాయ్ శ్వేత అన్నాడు తనతో వచ్చిన అబ్బాయి. బాయ్ అని అతన్ని హగ్ చేసుకొని ఇద్దరు రోడ్డు మీదే కిస్ చేసుకుంటూ ఉన్నారు. అతను శ్వేత ఒంటి మీద చేతులు ఎక్కడెక్కడికో వేస్తున్నాడు. శ్వేతకి ఒంటి మీద స్పృహ కూడా లేదు, తూగిపోతూ ఉంది. అతను ఏం చేస్తున్నాడో కూడా ఆమెకి తెలియడం లేదు. కాసేపటికి ఆమెను వదిలాడు. తను తూలుతూ ఇంట్లోపలికి వచ్చి సుహానీని చూడకుండానే బెడ్రూమ్కి వెళ్ళి తలుపు వేసేసుకుంది. శ్వేత అప్పుడున్న పరిస్థితికి ఆమెకి ఏదీ మాట్లాడడం కరెక్ట్ కాదనిపించింది సుహానీకి. తన గదికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయం అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్కి కూర్చున్నారు. తన్మయ్ త్వరగా టిఫిన్ తినేసి, ఈరోజు కూడా కొంచెం బిజీ, ఇంకో 2 డేస్ ఇలానే ఉంటుంది, తర్వాత ఫ్రీ అయిపోతాను, ఏమనుకోకు సుహా, ఏమన్నా అవసరం ఉంటే కాల్ చేయి, ఓకేనా అని చెప్పి ఆమె నుదురు మీద ముద్దు పెట్టి బాయ్ రా అనేసి త్వరగా వెళ్ళిపోయాడు. వీరభద్రం గారు మిగతా వాళ్ళు కూడా తినేసి తమ గదికి వెళ్ళిపోయారు. అప్పుడే శ్వేత వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది. సుహాని శ్వేతకి వడ్డిస్తూ ఉంటే తింటూ, రాత్రి నీతో పాటు వచ్చిన ఆ అబ్బాయి ఎవరు అడిగింది. నీకెందుకు అంది శ్వేత. రాత్రి నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఇంటికి వచ్చావో అర్థమవుతుందా? ఆ అబ్బాయి నీతో ఏం చేస్తున్నాడో నీకు అర్థమవుతుందా అడిగింది. నాకు తెలియకుండానే చేస్తున్నాడా అడిగింది శ్వేత తిరిగి. లాగిపెట్టి శ్వేత చెంప మీద ఒక్కటి కొట్టాలన్నంత కోపం వచ్చింది. కానీ కంట్రోల్ చేసుకొని, ఈ రోజు నుంచి ఇంటికి కాస్త త్వరగా ఒంటి మీద స్పృహ ఉండగా రా, అన్ని రోజులు ఒకలా ఉండవు, తప్పు జరిగాక బాధపడితే ప్రయోజనం ఉండదు, జరగకముందే జాగ్రత్త పడడం మంచిది చెప్పింది. Thank you so much.